ఎవరిళ్ళలో అయినా ఉంటుంది కామన్ గా కానీ కొంతమంది ప్రత్యేకించి ఎక్కువగా ఎవరో ఒకరు అనారోగ్య బారిన పడుతూనే ఉంటారు ప్రతి రోజు కూడా ఎందుకు ఇలా అవుతుంది గురుజీ దానికి పరిహారం ఏమైనా ఉందా స్వామి చేసిన సురుముత్తారు అర్చన కొలు సారేంగా అవేని గురి విలు బాలకని ఇర్మేలి ధర్మ శాస్త్రవే శబరి గిరీష్ అని హరిహరసుతనే జ్యోతిస్వరూపణ శ్రీ స్వామి చేసిన శాస్త్రవేశ అనారోగ్య ప్రాబ్లం అనేది ఇంట్లో నెగిటివ్ ఫోర్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది సార్ అంత ప్రతి ఒక్క తరచూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు అనారోగ్యం అవుతున్నారంటేనేమో అనారోగ్యం అవుతుంటే ఇంట్లో ఏదో నకారాత్మక శక్తిలో దుష్టగ్రహ ప్రాబ్లం ఇది ఉండొచ్చు ఓకే సరే ఇది వేరే విషయం తర్వాత నవగ్రహ పరంగా తొమ్మిది ఉంటాయి దుష్టగ్రహాలు ఒక్క కోటి పెన్మైన లక్ష్యం ఉంటాయి ఆ గ్రహాల పరంగా వచ్చే అనారోగ్యం ప్రాబ్లం నా నవగ్రహాలు దశ అంతర్దశ మారుతున్నప్పుడు వచ్చే అనారోగ్యం ప్రాబ్లం వేర సరే ఏదైతే ఉండని అనారోగ్యం తరచుగా ఉండి అంటే ఎప్పటికీ దీర్ఘకాలిక ఉన్న అనారోగ్యం ప్రాబ్లం ఉంటుంది ఎక్కువ రోజులు ఎక్కువ రోజులు తగ్గకుండా మెడిసిన్స్ వాడిన ఏదైనా కూడా తగ్గకుండా ఉండి ఇబ్బంది పడుతున్న వారికి చక్కెరీ ఓకే ఆ రెమెడీ చేయడం వల్ల అతి శీఘ్రంగా ఆరోగ్యవంతులుగా ఏం లేదమ్మా మనకు గోము చక్రాలు ఉంటాయి కదా నాలుగు గోము చక్రాలు తీసుకోవాలి నాలుగు గోము చక్రాలు తీసుకుని దీని ఆదివారం రోజు చేయాల్సిన రెమెడీ అనమాట ఆదివారం రోజు చేయాలి నాలుగు గోము చక్రాలు తీసుకోవడము మనం ఎట్లయినా హాస్పిటల్కి వెళ్తుంటాం హాస్పిటల్ వాడుతుండాలి హాస్పిటల్ మెడిసిన్స్ వాడుతుండాలి చేస్తుండే మనము అతి తొందరగా అనారోగ్యంపై ఆరోగ్యవంతులు కావడానికి అంటే మెడిసిన్ తీసుకుంటూనే మనం ఈ ఫలితం కనిపిస్తుంది శీఘ్రంగా ఫలితం అనేది ఉంటుంది అనమాట నాలుగు గోము చక్రాలు తీసుకొని దాన్ని ఈ రెమెడీ వచ్చేసి ఆదివారం రోజు చేయాలి ఉదయం సమయంలో చేసేసండి ఉదయం సమయంలో ఎవరైతే అనారోగ్యంగా ఉండే వాళ్ళు ఉంటారు వారు కట్టుకున్న లేకపోతే ఇంట్లో పెద్దవాళ్ళు రెడీ చేసి ఇచ్చిన మామూలు కాటన్ క్లాత్ అయిన పాలిష్ క్లాత్ లో ఈ నాలుగు గోము చక్రాలు అందులో వేసేసి మూటగా కట్టేయాలి ఓకే మూటగా కట్టేసి దాన్ని చిన్నగా కట్టేసి ఆదివారం రోజు తల కింద పెట్టుకుని గడ్డి రెడీ చేసుకోవాలి మన దిండి కింద పెట్టుకోవాలి తల్లగడి కింద పెట్టుకోవాలి ఆదివారం రోజు కట్టుకొని బుధవారం దాకా పెట్టుకోవాలి ఓకే బుధవారం రాక ఆదివారం రోజు రెడీ చేసుకోవాలి బుధవారం దాకా మనం మనకు ఆదివారం రాత్రి సోమవారం రాత్రి మంగళవారం రాత్రి బుధవారం రోజు దీన్ని అంటే మూడు రాత్రులు అయిపోతాయి మూడు రాత్రుల మంగళవారం రాత్రి అయిపోయిన మూడు రాత్రి అవుతుంది నాలుగో రోజు బుధవారం అవుతుంది అన్నమాట ఈ బుధవారం రోజు నాలుగో సాయంత్రం ఏడు గంటల తర్వాత రాత్రి పడుతుంది కదా ఈ నెత్తి ఈ ఏదైతే మనం కట్టి పెట్టుకున్న మూట తీసేసుకొని ఎవరైనా పడేయచ్చు ఆరోగ్యం లేని వాళ్ళైనా పడేయచ్చు లేకపోతే ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళని కూడా తను తీసుకెళ్ళి పడేయాలి బయట ఇలా ఎలా పడేయాలంటే ఈ గోము చక్రాలు నాలుగు తీసుకోవాలి ఈ క్లాత్ ఉంటుంది కదా ఈ క్లాత్ ఏదో ఒక చెట్టు కింద ఏమైనా లోపల మట్టి తీసి పెట్టేసేయాలి గోయి తీసి ఎందుకంటే మన తొక్కుట్లు అక్కడ పడేయకూడదు ఈ నాలుగు చక్రాలు తీసేసుకొని మనము ఇట్లా దారిలో నాలుగు నాలుగు దారులు నాలుగు బాటలు ఉంటాయి కదా అక్కడికి వెళ్ళేసి ఈ నాలుగు చక్రాలు నాలుగు దిక్కులు పడేయాలి ఈస్ట్ వెస్ట్ సౌత్ నార్త్ అనమాట సెంట్రల్ పడే ఇది ఎవరు లేని సమయంలో ఉంటాయి కొన్ని రోడ్స్ రద్దీగా ఉండే ప్లేసెస్ రద్దీగా ఉండేవి కాకుండా నిర్మాసనంగా కొంచెం ఉండేవి ఉంటే కదా అని మరి ఎక్కువ నైట్ అయినా పర్లేదు ఓకే నాలుగు దిక్కులు విస్తరియాలి సెంటర్లో మనం ఇల్లు పడాలి ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్కి నాలుగు దిక్కులు విస్తరి చేసేస్తే అనారోగ్య పడితే నాలుగు దిక్కులు వెళ్ళిపోతాయి అనమాట అనారోగ్యం ప్రాబ్లం వెళ్ళిపోతే మళ్ళీ ఇంటికి వచ్చేసి మామూలు ఫ్రెష్ అయిపోవడమే ఎవరైతే అనారోగ్యం ప్రాబ్లం ఉన్నారో వారు పడేసి వచ్చిన వారు వచ్చి పడేసినా పర్లేదు ఫస్ట్ వారికి ప్రిపరేషన్స్ పడేయడం ఓకే కొంతమందికి మరీ లేచి నడిచేంత ఓకే ఉండదు కాబట్టి అప్పుడు ఇంట్లో వాళ్ళు ఎవరైనా తీసుకెళ్ళి పడేయడం ఓకే అది వచ్చిన తర్వాత ఎవరైతే అనారోగ్యం బారిన పడి ఉన్నారో వారికి కొంచెం శుద్ధిగా వీళ్ళైతే కొంచెం ఖాళీ జలు ఆడుకోవడం మొహంగి అడిగేసిన తర్వాత ఇంట్లో ధూపం ఏమైనా ఉంటే అంటే ఇంట్లో సాంబ్రాన్ని ధూపం ఉంటే వేసేస్తే ఈ మొత్తం టోటల్గా అనారోగ్యం మొత్తం వెళ్ళిపోతుంది అన్నమాట ఓకే అనారోగ్యం మొత్తం వెళ్ళి ఆరోగ్యవంతులుగా అతి అతి స్పీడ్గా మంచిగా అయిపోతారు అతి శీఘ్రంగా ఆరోగ్యవంతులుగా మారిపోతారు అనమాట మనం సర్చ్ చేసాం ఒకసారి చేస్తే సరిపోతుంది లేదంటే ఇంకోసారి కూడా చేయొచ్చు అంటే తగ్గిందంటే అంటే పర్లేదు అంటే ఒక్కసారి చేస్తే సరిపోతుంది అనమాట తగ్గుతుంది లేదు అంటే ఇంకోసారి కూడా ట్రై చేయండి అది శీఘ్రంగా వెళ్ళిపోతుంది ఒకవేళ అసలు మనకు అనారోగ్యం ప్రాబ్లం ఎందుకోసం ఫస్ట్ తెలుసుకోవడం కూడా బాగుంటుంది అంటే దుష్టగ్రహ ప్రాబ్లం వచ్చిందా నవగ్రహ ప్రాబ్లం వచ్చిందా ఎవరైనా గురువులను సంప్రదించేసి అది అసలు తగ్గుతలే అంటే కొన్ని అసలు ఎందుకు తగ్గుతలేదు ఏ గ్రహం వల్ల తగ్గుతలేదు నకారాత్మక శక్తుల వల్ల తగ్గుతలేదా నవగ్రహాల ప్రాబ్లం ఏ విధంగా వచ్చింది చూసుకొని అప్పుడు మనం క్లియర్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది అలా అయితే గురువు గారు ఇప్పుడు మామూలుగా అట్లా ఎవరైనా తీసేసుకొని పడేసింది తొక్కటం వల్ల తొక్కిన వాళ్ళకు కూడా నెగిటివ్ ఫోర్స్ ఎనర్జీ అనేది వచ్చే అవకాశం ఉంటుంది వాళ్ళు ఇబ్బంది పడతారని వింటుంటాం కదా ఇప్పుడు మీరు చెప్పారు అది నాలుగు సైడ్లు వేయాలని మరి అది అలా వేయడం వల్ల తొక్కిన వాళ్ళకి ఇబ్బంది కలిగే అవకాశం కూడా ఉంటుంది కదా కరెక్ట్ అయిందంటే చాలా మందికి ఉన్న ప్రశ్న చాలా మందికి ఇది ఏం చేస్తున్నామంటే మనం అలానే చిన్న పిల్లలకు ఒకప్పుడు కూడా అందరూ కూడా తీసేసి అట్లా అట్లనే నడి రోడ్డు మీద అలా పెట్టేస్తారు దానివల్ల నెగిటివ్ ఫోర్స్ ఎవరైనా దాటితే కానీ దానికి కూడా వాళ్ళకి కూడా వచ్చే అవకాశం ఉందని మనం చెప్పే రెమెడీలు ఏముంది అంటే మనం ఇసిరిస్తున్నాం అంటే ఎక్కడ కూడా కనపడదు అది నాలుగు దిక్కులు కూడా రోడ్డు మీద ఎక్కడ వెళ్ళిపోతుంది అసలు మనం ఒక అంటే మీరు అర్థం చేసుకుని చెప్తున్నాను ఒక సోడా బాటిల్ తీసుకున్నాం దాన్ని మూత ఓపెన్ చేసేసాం గ్యాస్ ఉంటుంది వెళ్ళిపోతుందా వెళ్ళిపోతుంది అప్పుడు ఇచ్చేసినా వెళ్ళిపోతుంది అది ఎవరు తాకే సమస్య లేదు అది ఎప్పుడైతే మనం ఇస్తేసాము ఆ నాలుగు దిక్కులు వెళ్ళిపోతుంది అది మొత్తం టోటల్ గాలిలో కలిసిపోతుంది కాబట్టి ఆయిల్ వెళ్ళిపోతుంది కాబట్టి మనకి ఎవరికి కూడా నష్టం లేదు కాబట్టి ఏదైతే మనం వచ్చిన మనం దిష్టి దోషం గాలితోటి తాకుతుంది టోటల్ ఈ గాలి దాకింది గాలి సోకింది అంటారు కదా గాలిలోకి వెళ్ళిపోతే అంతేవి ఎప్పుడైతే మనం ఓపెన్ చేసాం హెయిర్ వెళ్ళిపోతుంది అంటే చెడు వాడి వెళ్ళిపోతుంది గాలిలో కలిసిపోతే తప్ప మన ఎవరికి దానివల్ల ఏ నష్టం అనేది ఉండదు అయితే ఇప్పుడు మీరు గోమతి చక్రాలు నాలుగు తీసుకొని గ్రీన్ కలర్ క్లాత్ లో కట్టామని చెప్పారు కదా కట్టేటప్పుడు గానీ లేకపోతే మనం తలక పెట్టుకునేటప్పుడు గానీ ఏదైనా మంత్రం గానీ ఏదైనా పాటించాల్సి ఉంటుందా గురుగారు ఏ రెమిడీ చేసినా సరే పాటించినా సరే ఏ గురుగారు అయితే చెప్పరా వద్ద నమస్కారం మన తల్లిదండ్రులకు నమస్కారం మనస్ఫూర్తిగా అదే తంత్రం అదే మంత్రం ఇంట్లో కులదేవత ఇష్టదేవతలకు నమస్కారం చేయడం తద్వారా మనం చేసుకోవడం అదే తంత్రం అదే మంత్రంగా అది చేసేసి చేసుకోవడం చేస్తే అది స్పీడ్గా మనకు అయిపోతుంది అదే మంత్రం అదే తంత్రంగా మనం ఏదైతే గారు చెప్పారు ఎవరైనా సరే ఏ రెమెడీ చేసినా సరే ఏ గురువు చెప్పారు ఆ గురువు ఒక చిన్న నమస్కారం గురు దేవాయమా గురు తర్వాత తల్లిదండ్రులకు నమస్కారం చేయాలి ఇష్ట దేవత కొడుదలకి వచ్చిన నమస్కారం చేయడం అదే తంత్రం అదే మంత్రం గురువుని మించిన తల్లిదండ్రుల మించిన దైవం లేదు అంటుంటారు కదా గురువులు ఓకే కృతజ్ఞత భావంతో వాళ్ళకు ఒక నమస్కారం చేసుకోవాలి ఏ చేసినా సరే అంతే చాలా మంచి పరిహారం తెలియజేస్తారు గురువు గారు ధన్యవాదాలు స్వామి సుశమ్శవర్మ